హాయ్ అండి అందరికీ, నేను మీ రాగచిక్కీని. ఈరోజైతే ఎంతో టేస్టీగా, ఈజీగా, ఎంతో కమ్మగా ఉంటుందండి ఇదైతే ములక్కాయ పులుసు. దీన్నైతే ఏ విధంగా తయారు చేసుకోవాలో మీకైతే చూపిస్తానండి. ఒక్కసారి దీని టేస్ట్ కానీ చూసారంటే మాత్రం అస్సలు వదిలిపెట్టరండి. అన్నం ఒక్క ముద్ద కాదు కదా, ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా తినేస్తారండి. అంత కమ్మగా ఉంటుంది ఇది. నేను చూపించిన విధంగా చేసుకోండి. నేనైతే ముందుగా ములక్కాయలను అయితే 2 తీసుకున్నానండి. వాటిని అయితే కట్ చేసుకున్నాను. టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నిటిని కూడా కట్ చేసుకున్నానండి. తర్వాత అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకున్నానండి. అదైతే సరిపోతుంది నాకు. తర్వాత శుభ్రంగా దాన్ని అయితే కడిగేసుకొని పక్కనైతే వేడి నీళ్ళలో నానేసుకోండి. ఎందుకంటే గుజ్జు తొందరగా వస్తుందండి. అందుకని కొంచెం గోరువెచ్చని నీళ్ళలో నానేసుకున్నామనుకోండి చింతపండు ఎప్పుడైనా సరే గుజ్జు బాగా వస్తుందండి. అందువలన తర్వాత మనం ప్రాసెస్ ఎలాగో చూపిస్తారండి. ముందుగా ఒక గిన్నె పెట్టుకున్నానండి. దానిలో పులుసుకి ఎంత ఆయిల్ పడుతుందో అదేనండి 2 స్పూన్లు వేసుకున్నానండి నేనైతే. ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు ఎర్రగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలండి. అవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ములక్కాయ ముక్కల్ని, టమాటా ముక్కల్ని ఒకేసారి వేసేసుకొని కొంచెం అయితే కలబెట్టేసుకోవాలండి. ఆ తర్వాత ఉప్పుగానే యాడ్ చేసుకున్నాం అనుకోండి, ముక్కలు అయితే తొందరగా మగ్గుతాయి. అందుకని కల్లుప్పుని, పసుపునైతే యాడ్ చేసుకున్నానండి. అది సంబారు పసుపు అండి. దానిలోనే జీలకర్ర, ధనియాలు, మెంతులు, కరివేపాకు, చిన్నులపాయలు అన్నీ వేసి కొడతానండి సంబారు పసుపు. మన వీడియోలోనే ఉందండి సంబారు పసుపు ఏ విధంగా కొట్టచ్చు అనేది. అయితే దాన్ని కూడా యాడ్ చేసుకొని మూత అయితే పెట్టుకొని మగ్గించుకోవాలండి ములక్కాయ ముక్కలు మగ్గిందాక. ఇప్పుడైతే ములక్కాయ ముక్కలు అయితే మగ్గిపోయినాయండి. తర్వాత ముందుగా తీసి పెట్టుకున్నటువంటి చింతపండు గుజ్జుని కూడా యాడ్ చేసుకొని కర్రీకి ఎంత కారం అయితే పడుతుందో అంత కారాన్ని యాడ్ చేసుకోండి. తక్కువ తినేవాళ్ళు తక్కువ, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ అయితే యాడ్ చేసుకోండి. ఆ తర్వాత కొంచెం బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోండి. అది ఆప్షనల్ అండి, కానీ ఈ ములక్కాయ పులుసులో బెల్లం వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. ఆ తర్వాత కొంచెం కరివేపాకును కూడా ఇప్పుడైతే యాడ్ చేసుకోండి. ముందుగా యాడ్ చేసుకున్నాం అనుకోండి స్మెల్ పోతుందండి. అందుకని ఉడికేటప్పుడు పులుసు వేసిన తర్వాత వేసుకున్నాం అనుకోండి, కరివేపాకు స్మెల్ పులుసుకి పట్టి చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మీరు కూడా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి ములక్కాయ పులుసుని, ఎంత కమ్మగా ఉంటుందో తిని చూసి మీరే నాకు కామెంట్ పెడతారు. బెల్లాన్ని అయితే కంపల్సరీ యాడ్ చేసుకోండి, వద్దంటే ఏం చేస్తాం, స్కిప్ చేసుకోండి. చూసారా, ముక్క చెదరకుండా ఎంతో కమ్మగా టేస్టీగా ఉండే ములక్కాయ పులుసు అయితే నా స్టైల్లో అయితే తయారైపోయిందండి. ఇది నా స్టైల్ ఏం కాదండి, మన పెద్దవాళ్ళు ఇదివరకు ఏ విధంగా తయారు చేసేవాళ్ళు ఆ విధంగానే తయారు చేస్తున్నానండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఎంతో కమ్మగా ఉండే మునక్కాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. మీకు కొంచెం కావాలంటే కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి.